కాకినాడలో పవన్ వెళ్తున్న రూట్లో కొండవరం వద్ద ఓ కుటుంబం తమకు న్యాయం చేయాలంటూ ప్లకార్డులు ప్రదర్శించింది. కాన్వాయ్ ఆపి వాళ్లతో మాట్లాడారు డిప్యూటీ సీఎం పవన్. వారం క్రితం చక్రధర్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. మనీషా అనే యువతిని చక్రధర్ 2021లో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయితే మనీషా మైనర్ కావడంతో ఆమె కుటుంబ సభ్యులు పోలీసుల్ని ఆశ్రయించారు. చక్రధర్ 2 నెలలు జైల్లోనే ఉన్నాడు. తర్వాత మనీషాను తీసుకుని ఆమె కుటుంబం హైదరాబాద్కు వెళ్లిపోయింది. అయితే ఈ నెల 16న మనీషా పుట్టినరోజు కావడంతో ఆమె ఫోన్కు మెసేజ్ చేశాడు చక్రధర్. ఈ నెల 22న పరీక్ష రాయటానికి తన అక్క ఇంటికి వచ్చింది మనీషా. అదే రోజు చక్రధర్పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదైంది. చక్రధర్ను గత నెల 22న విచారణ చేశారు పోలీసులు. తర్వాతి రోజు మళ్లీ స్టేషన్కు రావాలని తెలిపారు. అయితే ఇంటికి వచ్చిన చక్రధర్ ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పోలీసుల ఇబ్బందులు, మనీషా కుటుంబం వేధింపుల వల్లే తమ కొడుకు ఆత్మహత్య చేసుకున్నాడని ఆరోపిస్తున్నారు చక్రధర్ కుటుంబ సభ్యులు. తమకు న్యాయం చేయాలని డిప్యూటీ సీఎం పవన్కు విజ్ఞప్తి చేశారు. చక్రధర్ కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు పవన్.